హెన్నా పౌడర్, ఇండిగో పౌడర్ లేకుండా ఒక న్యాచురల్ హెయిర్ డై ఎలా తయారు చేయాలో తెలుసుకుందాం. దీనికి ఉసిరికాయ కావాలి. ఉసిరికాయని ఇట్లా కట్ చేసి మనం మిక్సీ జార్లో వేసి కొంచెం వాటర్ వేసి మిక్సీ జార్లో మెత్తగా పేస్ట్లా చేసుకోవాలి. మనకి జ్యూస్ కావాలి. ఈ జ్యూస్ మనం ఒక ఐరన్ కడాయిలో ఫిల్టర్ చేసుకోవాలి. ఈ జ్యూస్లో మనం ఇట్లా త్రిఫల చూర్ణం ఉంటుంది, త్రిఫల పొడి మీకు ఆన్లైన్లో దొరుకుతుంది. ఇది రెండు టేబుల్ స్పూన్స్ వేసుకోవాలి. దీంతోపాటు భృంగరాజ్ పౌడరు రెండు టేబుల్ స్పూన్స్ వేసుకోవాలి. మీకు ఈ జస్ట్ ఈ రెండు మాత్రమే మనం ఇంగ్రీడియంట్స్ వేసి మనం ఈ హెయిర్ డై తయారు చేసుకుంటాం. హెన్నా ఉండదు, ఇండిగో పౌడర్ కూడా మనం యూస్ చేయము ఇందులో. బాగా మిక్స్ చేసేసేయండి. ఉసిరికాయ రసంలో మనం భృంగరాజు అలాగే త్రిఫల కలిపి మనం చేసిన ఈ న్యాచురల్ హెయిర్ డై చాలా పర్ఫెక్ట్గా పనిచేస్తుంది మనకి. ఇది ఇట్లా కలిపిన తర్వాత మనం మూత పెట్టేసి ఓవర్ నైట్ ఉంచేసేయాలి. నెక్స్ట్ డే మనం ఇది అప్లై చేసుకోవాలి గ్రే హెయిర్కి, రూట్స్కి ఆల్ ఓవర్ కూడా మనం అప్లై చేసుకోవచ్చు. మీకు ఎంత అవసరమో అంత కలుపుకోండి, చాలా మంచి కలర్ వస్తుంది. ఆమ్లా జ్యూస్ అయితే చాలా ఎక్సలెంట్గా పనిచేస్తుంది అండి మనకి. కలర్ కూడా చూడండి ఎంత బాగుందో. ఇది మనకి హండ్రెడ్ పర్సెంట్ వర్క్ చేస్తుంది. ఇది మీరు వైట్ హెయిర్ మీద అప్లై చేసుకొని నార్మల్ వాటర్తో వాష్ చేసేసేయండి. వన్ టు టూ అవర్స్ మనకి హెయిర్ మీద ఉంటే సరిపోతుంది. తర్వాత నార్మల్ వాటర్తో కడిగేసేయండి. మీరు ఇట్లా ఫ్రీక్వెంట్గా వాడండి, చాలా బాగా ఎక్సలెంట్గా పనిచేస్తుంది ఇది. మీరు కావాలంటే ఆ నెక్స్ట్ డే కానీ ఆ తర్వాత కానీ మీరు షాంపూ చేసుకోండి, లేకపోతే షా షాంపూ వాష్ కూడా అవసరం లేదు మనకి. ఇట్లా ఉన్నా ఏం ఇబ్బందిగా ఉండదు, చాలా బాగుంటుంది.